ప్రయోగ క్షేత్రమే దాసగణు స్నానము. గంగా నది యమునా నది కలిగి చోటనే ప్రయాగ అంటారు. ఇందులో స్నానమాచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యం వచ్చినని హిందువుల నమ్మకము. అలాగే వేల కొలది భక్తుల ప్రయోగ వెళ్తూ ఉంటారు. అలాగే బాబాగారి శిష్యుడైనటువంటి దాసగణు మహారాజు కూడా ఒకరోజు నేను ప్రయాగ వెళ్ళాలి, మీ పర్మిషన్ కోసం వచ్చాను అనగానే, అనుమతించమని అడగానే బాబా ఇట్లు జవాబొచ్చును, అంత దూరం పోవాల్సిన అవసరం ఏంది దాసగణు, ఇక్కడే ఉండొచ్చు కదా, మన ప్రయోగం ఇచ్చటే కలదు కదా అనగా ఆ దాసగునికి నమ్మకం కలిగింది. ఇంతలో ఆశ్చర్యం కలిగింది. బాబా గారి కాళ్ళ మీద పడగానే బాబా వారి రెండు బొటన వేలు నుండి గంగా యమున జలములు కాలువలుగా పారినాయి. ఈ చమత్కారం చూసి వెంటనే దాసగణు ఆనందంతో ఒక చక్కటి పాట భక్తావేశాలతో మైమరిచిపోయి కనులు ఆనందాసరు కన్నీటి నుంచి ఆనంద బాష్పాలు రాలిపోతూ అతని హృదయంలో ఉప్పొంగినటువంటి కవితావేశం సాయి లీలలో ఉంటుంది. అదే మన మూవీస్లో అయితే ఒక పాట కూడా చిత్రీకరించడం జరిగింది షిరిడి సాయిబాబా మహత్యంలో, దాన్ని కూడా చక్కగా చూపించారు.